రెండు రోజులు కాలేదు, నిద్ర పోకురు, దండం పెడతా. నీ యొక్క మొరగట్టుకో తల్లి, ఆ శ్రీమన్నారాయణుడు విని కరుణించి
వేయ అసమాన బలాయ ఆర్ధరక్షణాయ నమస్తే నమః నమో ఎన్న దేశ బడే ఎన్న దేశ బడే ఎన్న రంగు రంగుల रंग मेरे प्यारी देखो जवाद मेरे, रंग मेरे प्यारी देखो जवाद मेरे। बीबी कयालों में बेगम बाजारों में, बीबी कयालों में बेगम बाजारों में, रंग मेरे प्यारी देखो जवाद मेरे। बीबी की नल्ला गलो बाबी की तल्ला गलो, बीबी की नल्ला गलो बाबी की तल्ला गलो, रंग मेरे प्यारी देखो जवाद मेरे। बीबी की बंगला हिलो बाबी की मिदे हिलो, बीबी की बंगला हिलो बाबी की मिदे हिलो, मियाँ के कम्मला गुड़से रंग मेरे प्यारी देखो जवाद मेरे।
ఆ సంగు మేరే ప్యారి ఏకో తవ్వారు మేరే, ఏకో తవ్వారు మేరే, సంగు మేరే ప్యారి ఏకో తవ్వారు మేరే.
अरे बे तकलनारी रा, अरे बे तकलनारी रा,
అయ్యా అయ్యా సలాం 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 సాహెబు సలాం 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 సలాం.
गड़े बड़े कोने
అయ్యా గడబెడ గడబెడ కోనే అంటున్నాం అయ్యా. అయ్యా ఇక్కడ చెర్లబుత్కూరు గ్రామంలో ఈ యొక్క గ్రామస్తులందరి సహకారంతో గౌరవ గ్రామ పెద్దలు సర్పంచ్ గారు ఆధ్వర్యంలో, ఉప సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, గౌరవ గ్రామ వార్డు మెంబర్లు వాళ్ళందరి సహకారంతో గౌరవనీయులు మల్లారెడ్డి పంతులు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గ్రామ కళాకారుల చేత చిరుతల రామాయణం అనే మధుర కావ్య ఇతిహాసము ప్రారంభిస్తున్నాం స్వామి.
ఆ ఆ ఇక్కడ చిరుతల రామాయణం.
అవును, గోపాల్పూర్ గ్రామ కళాకారులు అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వీళ్ళందరి
Please welcome to the dais. అయ్యా
వీళ్ళందరి పర్మిషన్ తీసుకున్నాం.
అవును తీసుకున్నాం. సర్పంచ్ గారు పర్మిషన్ తీసుకున్నాం, ఉప సర్పంచ్ పర్మిషన్ తీసుకున్నాం, ఎంపీటీసీ గారు పర్మిషన్ తీసుకున్నాం, గ్రామస్తులందరూ పర్మిషన్ తీసుకున్నాం, సిఐ గారు పర్మిషన్ తీసుకున్నాం, ఎస్ఐ గారు పర్మిషన్ తీసుకున్నాం, నడిపిస్తున్నాం అయ్యా.
తీసుకున్నాం. అందరి పర్మిషన్ తీసుకున్నావు.
అవును
నాదే పర్మిషన్ తీసుకొని బంద్.
అయ్యా, నీ పర్మిషన్
అయ్యా బంద్. ఓకే.
అయ్యా అయ్యా
అది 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 అరే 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 నాది పర్మిషన్ తీసుకొని ఆట బంద్ చేయి సైతాన్ కులం మార ఎక్కడ బంద్ అంటే బందే, బంద్ అంటే బందే.
అయ్యా. అరే ఎంత కొట్టక ముందట లేదు.
అరే నాది పర్మిషన్ తీసుకుంది అన్ని పీకేస్తా.
అయ్యా దండం పెడతా, నీ దండం పెడతా.
ఏంది నీ పీకల్లా?
అదే సామాను వీకక
ఇది ఎవరిది? ఇది ఎవరిది?
ఇదా ఇది
ఇది ఎవరిది? నీదే. మరి దీన్ని పీకితే నా ఈ పీకు,
అత్త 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 కాదయ్యా.
నా ఈ పీకు.
ఏ ఓ అది
అరే నీ మూతి బల కొడతా. మూతి ఇక్కడ ఉందా? ఇక్కడ ఉన్నది అనుకుంటున్నా.
అయ్యా
నాది. అరే కాశ్మీర్లో కుష్మీర్,
తీసేనా
కాశ్మీర్లో కుష్మీర్,
అయ్యా? ఇగో సాహెబు ఇట్లా స్టేజ్ పెద్ద ఉన్నది మా మళ్ళా ఇంకా ముచ్చట చెప్తా ఇను.
కాశ్మీర్లో కుష్మీర్.
అయ్యా అందరి పర్మిషన్ తీసుకున్నాం కానీ మీ పర్మిషన్ తీసుకున్నామని వచ్చినాం.
అరే నాది పర్మిషన్ తీసుకొని నాది కట్ట చివరికి ఉంది కమలా బంగ్లా.
అది వచ్చి వచ్చినాం. ఆ వచ్చే వరకు మీరు హైదరాబాదు నౌకరికి దప్తరకు పోయినట్టు.
ఎక్కడికి పోయినా ఫస్ట్ నువ్వు ఎక్కడికి పోయినా?
ఏది ఆ కట్టగడపట్టు ఉంటుంది.
మాది కమలా బంగ్లా. కట్ట చివరికి ఉంది కమలా బంగ్లా.
ఆ వాళ్ళ దగ్గర పోయినాం.
మూడు అంతస్తుల బిల్డింగ్ నాది.
ఆవు అక్కడికి పోయే వరకల్లా
మూడు అంతస్తులు ఎట్లా కట్టినా తెలుసా?
అవు
చాలా ఖర్చు పెట్టి కట్టినా, చాలా ఖర్చు అయింది.
బాగా ఖర్చు పెట్టిన. ఏ ముద్ద ఖర్చు పెట్టినవే?
అది నేనే ఎప్పటికే తట్టుకున్నా.
అవు
నీ అసోంటోడైతే తట్టుకోబో, చాలా ఖర్చు అవుతుంది.
చచ్చిపోదువా? మరి ఏమేం చేసినా దానికి?
పై అంతస్తు ఏమనుకున్నా తెలుసా?
అవు
పై అంతస్తు తాటి కమ్మలు.
అవు తాటంతరు పై అంతరు తాటికమ్మలు. ఓ
మధ్య అంతస్తు ఏమనుకున్నావు?
అవు
ఆయిందపు లొట్ట.
బాగానే ఖర్చు అయినాయి బాంచను. అవు
కింది అంతస్తు ఏమనుకున్నావు?
అవు ఓ ఇది మంచిగానే.
లొట్టా పీసు కట్టే. అరే గాలొస్తే గలగల, వానొస్తే బులబుల, సుడిగాలస్తే తూడుగా బంగారు.
అవు అవు అయ్యా అట్టనా? అయితే
అల్ల వండుకొని సుత్త సుక్కల సూర్యుడు మొత్తం కనపడాలి.
అంతేనా? మాకు కనబడే అయ్యో
కిలోమీటర్ దూరం నుంచి వచ్చిన అమ్మకు పెట్టింది పెద్దది దర్వాజా.
ఇళ్ళకెళ్ళి చూస్తే కనబడతలేవు, నీ బంగ్లాకెళ్ళి చూస్తే కనబడతాయి.
తలుకు బుల్కు అనాలి అలా కనపడతాయి.
అంతేనా? అయ్యా మేము వచ్చినాం, నేను వచ్చిన స్టోరీ చెప్తా విను.
చెప్పు.
మేము వచ్చే వరకల్లా నువ్వు లేవన్నది.
హైదరాబాద్ పెద్ద నౌకరు చేస్తున్నావు.
అయ్యే వరకల్లా ఏం చేసింది అమ్మ? తానాల రూమ్లో కూర్చున్నది.
తానాల రూమ్ల
ఆ తానాల అర్రలకు పోయి తానం చెప్తున్నది.
తానాల అర్ర అర్రలకు కాదురా బే,
అయ్యో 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 ఇక్కడ ఉన్నది
మూతి బలకొట్ట అక్క మరాది సీదా పోలో
అయ్యా. అయితే మేము నీకు కలుతాం, నీ పర్మిషన్ తీసుకుందామని వచ్చే వరకు అమ్మ తాళాల రూమ్లో తానం చెప్తాంది.
చేస్తా.
నేను చక్కగా పోతి
ఎక్కడికి పోయినావు? ఎక్కడికి పోయినావు? ఎక్కడికి
ఓ కొట్టక వెనక కొట్టక ముందట లేస్తాను.
ఏంటి రాలేసేది? పొడి దగ్గు, పొడి దగ్గు వస్తుంది.
ఓ ఇప్పటికే అక్కడ నాలుగైదు సార్లు వచ్చింది.
ఎక్కడ? అక్కడ ఉంచినావా?
అయితే పోయేవారికల్లా ఏం చేసింది, ఆ సాయాబ్ సాయాబ్ అంటే ఎవరు బిడ్డానే మాది చెల్లబుత్కూరు అమ్మ, మేము రామాయణం వస్తున్నాం, అందరు పర్మిషన్ తీసుకున్నాం, మన సారు కోసం వచ్చినామంటే సార్ అంటే ఎవరు బిడ్డ అన్నది. అయ్యో కానీ లేదంటే అమ్మ నల్లబోకపోడా అన్నది.
నల్ల మొక్కపోడు అంటే అది నాది కదర్.
అవును ఇది కదర్. అయినాక ఎందుకు వస్తే బిడ్డ అన్నది. మేము రామాయణం ఎత్తనం అని అనబోతున్నా. ఇక సుడిగాలి వచ్చింది అయ్యా. ఇక సుడిగాలి వచ్చి నీ బంగులలో వచ్చింది.
ఇక తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చింది
ఇక సుడి ఇక తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చి నీ బంగులలో వచ్చింది.
వచ్చింది.
సో వచ్చే వరకల్లా మీది కమ్మలు మీదనే పోతున్నది. అరే ఆ కమ్మలు అమ్మ పట్టింది. ఆ కమ్మలు అందుకుని అమ్మ అమ్మ అందుకున్నది ఇట్లా. ఆ అమ్మను నేను అందుకున్నా.
కాదురా అట్ట ఇటు తిరిగి ఇక్కడ మూతి మూతి మునగాల.
ఆ అమ్మను నేను
మూతి ఎక్కడున్నదిరా? ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉన్నది. అయితే
అమ్మ పోయి కమ్మను పట్టింది.
అమ్మ పోయి కమ్మను పడితే అమ్మను అయ్యో మా అమ్మ పోతుందని చెప్పి నేను అమ్మను నేను పెట్టినా.
అమ్మ గయా కమ్మ గయా. అమ్మ నీకెక్కడ అమ్మరా?
అరే మీరు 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 పెద్దలు, మీరు గ్రామానికి తండ్రి చుట్టం కాదా?
అవును.
మరి నేను బిడ్డ చుట్టం కాదా?
అవు
మరి నీ నీ భార్య నీకు నువ్వు తండ్రి అయినప్పుడు నీ భార్య తల్లి అవుతుందా కాదా?
అవుతుంది.
మరి నేను నాకు తల్లి కాదా? తల్లి అవుతుందా కాదా? అందుకోసమే రమ్మా
అమ్మ బాత్రూంలో వచ్చింది, గడప వచ్చింది, అమ్మ పోతుంది, నువ్వు పోయి కింద పట్టినావు.
ఆ అమ్మను
బాత్రూంలోకి వెళ్ళి పోయి ఇక్కడ మూతి బల కొడతా
ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది.
అట్లా అయితే
అయినాక బిడ్డ ఇగో ఆయన గుంజితే కింది గుంజిన గుంజి ఆయన పోయినాక చెప్పిన ఏంది ఏం సంగతి అమ్మా అంటే, బిడ్డ నాది గట్టిగానే పట్టావు కానీ
గుంజినావు. ఏంటిరా ఏంటిరా?
పాదాలు పాదాలు
ఓ ఇటు తిరుగు బే. ఎక్కడరా
ఓ కొట్టకయ్యా దండం పెడతా, వెనక కొట్టకు ముందర పాడు.
గుయ్యం బలగాలే అయ్యాలా.
అంతేనా? మూడేళ్ల కింద కిషన్ రావు పాటల గిట్లని కోత ఒత్తుకున్నాడు. మూడేళ్ల కింద కిషన్ రావు పెట్ల
చెప్పు.
అయినాక కాళ్ళు పట్టి గుంజినవు బిడ్డ, నువ్వు చల్లగా బతుకు. కానీ మా చెడిపోయిన వాడు వస్తే మాత్రం చెప్పకమన్నది.
చెడిపోయినాడు చెడిపోయిన లెవెల్, చెడిపోయిన లెవెల్.
నాకేం ఎరకనే, మీ అమ్మని అడుగు.
అరే మళ్ళా నా మామ మూ గుయ్యం
తలకొడతావు గూటం దొర పెట్టకంటారు. అయ్యా అయినాక పోయినా చెప్పినావు ఏదో
పోయినావు చెప్పినావు. హైదరాబాద్లో పెద్ద నౌకరీ చేస్తున్నా,
మరి హైదరాబాద్లో ఏం నౌకరీ చేస్తున్నావే అయ్యా?
పెద్దదే చేస్తున్నా, పెద్దదే
ఏంటిది ఏంటిది పెద్దదంటే ఏంటిది?
పెద్దదే
అమర్ సాబు నౌకరా, ఇది ఎస్ఐ నౌకరా, సిఐ నౌకరా,
పెద్దదే పెద్దదే పెద్దదే
ఎంఆర్ఓ నౌకరా, కలెక్టర్ నౌకరా?
పెద్దదే
మరి అంతకన్నా పెద్దదే ఉన్నది. కలెక్టర్ కన్నా కలెక్టర్ కన్నా పెద్దదానే?
పెద్దదే పెద్దదే
మరి చెప్పు ఒక్కసారి, అంతకన్నా పెద్ద సీఎం నౌకరా అంటే ప్రధానమంత్రి?
అంతకన్నా పెద్ద అంతకన్నా పెద్ద
మరి ఎవరు
అంతకన్నా పెద్ద అంతకన్నా పెద్ద.
అంటే మరి అన్నిటికన్నా పెద్దది. మరి అదేంటిదో చెప్పే.
అప్పుడు ముఖ్యమంత్రితో కొట్లాడిన, అప్పుడు ముఖ్యమంత్రితో కొట్లాడి ముప్పై ముప్పై రూపాయల లంచం పెట్టిన.
అవు అవు అబ్బో
నా ఎత్తును చూసి, నా దళాన్ని చూసి నాకు మెచ్చుకొని ఇచ్చిన నౌకరి ఏమనుకున్నావు?
ఏం నౌకరే?
మూడు వందల అరవై నాలుగు పాయకాళ్ళ మీద పై మినిస్టర్ని బిడ్డ.
అబ్బా గాంధీకే నల్ల ఒక కుక్క అన్నది.
అందుకే ఇట్లా పక్క పడ్డా.
అవు ఇట్లా పక్క తీసి తీసి వాసనకు కమ్మగా వాసన తెచ్చుకో.
అరే వాసనగా వచ్చింది నేను కాదురా, మా తమ్ముని కొడుకు బామ్మర్ది కావాలి,
ఓహో, నీ తమ్ముని కొడుకు తమ్ముని కొడుకు బామ్మారు తెస్తాడు జట్టముండ కొడుకు.
బామ్మర్ది అవుతాడు.
తమ్ముని కొ అంటే మీ తుర్కోళ్ళ దాంట్లో అట్లనే ఉంటుంది.
మా అత్త బిడ్డ నాకు చెల్లి అవుతుంది.
మీ అత్త బిడ్డ నీకు చెల్లి అవుతుంది, మీ తమ్ముని కొడుకు నీకు బామ్మారు తెస్తాడు,
ఓ మా చిన్నమ్మ బిడ్డ నాకు మరదలు అవుతుంది.
మీ చిన్నమ్మ బిడ్డ పడతాడు. అంటే మీ తుర్క దూదేకులలో ఇట్లనే ఉంటుంది అన్నట్టు. అరే అరే బా అయ్యా ఇప్పుడు నీకు ఏం కావాలి? సింహాసనం కావాలా?
కశ్మీరే కుస్మీరే
అయ్యా కూసో,
ఎట్లా కూర్చోవాలి రా బాయ్?
మంచి కూసో, మంచిగా హాయి ఉంటుంది.
అట్లా కాదు రా బాయ్, తిప్పై. అరే ఎట్లా ఊకాలి రా బాయ్?
దింపేమన్నారు?
అరే తిప్పై. అరే అట్లా కాదు రా బాయ్, తిప్పై తిప్పై.
దింపు అన్న వాళ్ళు దింపినా
అరే ఇట్లా.
ఇట్లా ఇట్లా. అరే నేను ఆ గుయ్యం ఎక్కడ గుచ్చుకపోతుంది అది? నేను అలా కూకుంటే ఎక్కడ గుచ్చుకపోతుంది?
నేను వీళ్ళందరూ చూడకుండా తెరపత్రం కడతా.
అరే అట్లా కాదురా బాయ్, ఇట్లా వేయాలి. ఓ ఇట్లా,
కూర్చుంటావా?
ఓ ఇట్లా కూకోవాలి,
ఓ ఇరుగుతుంది.
ఓ ఇట్లా ఇట్లా కూకో.
ఇట్లా కూర్చుంటావా? ఇక అట్లా కాదు కానీ నేను మంచిగా ఎత్తపడి.
అదే అటు ఇది పరిస్థితి మంచిగా లేదు.
అయ్యా అవు
అయితే నీకు పొన్ను ఉన్నదా?
ఉన్నది, పొన్ను కాదు పెన్ను ఉన్నది.
పొన్ను పెన్ను నాకు కూడా పొన్ను ఉన్న అమ్మ గుట్ల ఇంకు కక్కుతుంది.
అమ్మ
అయితే ఇది పట్టుకురా పో, నీ పెన్ను పట్టుకురా. ఇవాళ రేపు దొంగ దొర భయం ఉంది. మూడు రోజుల ప్రోగ్రాం.
దసరాలు
నీ పెన్ను అయితే నీ పెన్ను పొన్ను.
నా పొన్నా ఇగో నాది నాది మంచుకున్నారా నీకు?
అరే నీది ఎవరు పడతారా? నీది కుక్కలు నక్కలు పడతాయి, నేను పడతాను.
నా పొన్ను కావన్నట్టుగా కాదమ్మా, నాది మంచుకున్నదా?
పెన్ను అన్నా నీది నేను ఎందుకు పడతా?
అత్తలేదు కాదే తిట్టే.
నీది నేను పట్టాలి అనుకుంటే మళ్ళా బాగుండదు.
సరే ఇగో
అరే అది కాదురా బాయ్.
ఏ ఇది పెన్నే, నీ పెన్ను ఉన్నది కదా.
నాది ఆ మీ ఊరు, మీ ఊరు, మీ పేరు, మీరు ఎంతమంది ఉన్నారు మొత్తం?
చెర్లాబూత్కు
ఆగు ఆగనా ఆగదు.
మేము ఇరవై. అయ్యో ఏం రాసినవే అయ్యా?
ఆగు. చెప్.
అయ్యా చిరుతల రామాయణ బృందం చెర్లబూత్కూరు.
చిరుతల రామాయణ ప్రోగ్రాము చెర్ల భూత్కూర్.
అవును, మా మా గురువు గారు ఒక్కరు మల్లారెడ్డి గారు.
మీ గురువు పేరు మల్లారెడ్డి.
అవును, మేము ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నాం.
ఇరవై ఐదు మంది.
ఆ సభ్యులు ఉన్నాం. ఇగో రెండు డిమ్కి డిమ్కి,
రెండు డుమ్ డుమ్ బజ,
ఒకటి కుయ్యా కుయ్యా, ఒకటి కుయ్యా కుయ్యా.
ఒకటి కుయాం కుయాం,
ఇగో ఎనిమిది, ఇగో రెండు ఎనిమిది లైట్లు.
ఎనిమిది లైట్లు.
ఇగో రెండు డిస్కో లైట్లు రాసుకో కుక్క.
డిస్కో లైట్లు రాసుకో కుక్క.
అవు
నేను కుక్కనారా? రాసుకో కుక్క. నేను
అరే అది కాదయ్యా ఓ సాహెబు.
రెండు డిస్కో లైట్లు రాసుకో కుక్క.
అయ్యా ఇవన్నిటికీ మేము బువ్వ తినబోతే మరి కావాలి ఉండాలి, కుక్కను కావాలి ఉంచినాం, రాసుకో కుక్క.
మరి గట్ల రాసుకో కుక్క.
అవు
ఆ రాసుకున్నారా కుక్క?
అయ్యా అత్త కాదయ్యా, రాసుకో కుక్క.
రాసుకో కుక్క అంటే నీ నేను కుక్క.
అవు నువ్వు కాదు, కుక్క ఉన్నది రాసుకోమన్న కుక్క.
ఇంకా
ఇగో ఇది రెండు టెంట్లు
రెండు టొంట్లు
టెంట్లు టెంట్లు ఇదంతా షామియానా,
టెంట్లు. ఇవి ఇవి ఇది స్టేజ్.
ఇది స్టేజీ. అవు ఇగో ఆ నాలుగు గుంజలు,
నాలుగు గుంజలు, నాలుగు గుంజలు,
ఇగో రెండు బాక్సులు.
నాలుగు గుంజలు ఎందుకు రా బాయ్? నాలుగు గుంజలు ఎందుకు?
నాలుగు గుంజలు అంటే నిలబడటానికి
నిలబడటానిక?
నిలబడటానికి.
నేను చచ్చినప్పుడు తీసుకుపోయటానిక?
నువ్వు దత్త రెండేనా కానీ ఆరు డబ్బి రెండు నీళ్ళు. అయ్యా ఇగో రెండు బాక్సులు,
రెండు బాక్సులు, ఇంకా
రెండు అది మౌతులు, నాలుగు ఆరు మౌతులు,
ఆరు మౌతులు,
రెండు బాక్సులు రాసుకో, రెండు రా రెండు బాక్సులు రాసుకో గాడిది.
రెండు బాక్సులు, రెండు రాసుకో గాడిది. అంటే నేను గాడిదినా?
ఏ కాదయ్యా,
రెండు రాసుకో గాడిది,
రెండు బాక్సులు రాసుకో గాడిది.
రెండు బాక్సులు రాసుకో గా అరే గాడి
అది లేదు, అది మంచిగానే ఉన్నది కదా కూర్చో. అరే అట్లా కాదయ్యా, ఇవన్నీ మోసుకోపోవడానికి మాకు గాడిదద్దా?
గాడిది ఉన్నది రాసుకో అన్నాలే. రాసుకో గాడిది అంటే నేనే గాడిదినా?
ఈ సామాన్ అంతా కొంటపోవటానికి ఒక గాడిద ఉన్నది, రాసుకో గాడిది.
సమానం రాసుకో గాడిది.
సామా
ఎవర్రా గాడిది?
కాదయ్యా, సామాను కొంటపోవటానికి.
ఆ రాసుకున్నా గాడిది,
అదే అట్లా కాదయ్యా, రాసుకో గాడిది.
ఆ రాసుకున్నా.
అయ్యా
ఇవాళ జరగబోయే ప్రోగ్రాము నడవాలి.
ఇవాళ ఇప్పుడు దశరథం మాకు ఇవాళ పదహారు పద్దెనిమిది దేశాలు వస్తున్నాయి. పద్దెనిమిది దేశాలు. ఒక్కడు నల్ల మొక్కపోడు వస్తాడు ఫస్ట్.
నల్ల మొక్కపోడు వచ్చిండు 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 వచ్చిండు.
వచ్చిండు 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 వచ్చిండా? ఎటు పోయిండా నల్ల మొక్కపోడు?
వాడిక్కడనే ఉన్నాడు. ఆ గాడిద కొడుకు ఇక్కడనే ఉన్నాడు.
నల్ల మొక్కపోడు ఒక్క గాడిద కొడుకు
నల్ల ముఖపోడు గాడిద కొడుకు వాడు వచ్చిండు.
వచ్చిండా?
ఎక్కడున్నాడు?
ఏమో నాకేం అయ్యో రామా, కొట్టకే పాంచను, మా పొల్ల చూస్తే ఏడుతుంది.
ఎక్కడున్నారా? సూటి నజరేఖ మూతి బలకొట్ట.
ఏ మూతి మీద ఉన్నది కింద లేదు. అయ్యా అయ్యా ఇంకా రాసుకోవా?
చలే కానీ
దశరథ మహారాజు గారు, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, రావణ బ్రహ్మ, మారీచుడు, సుబాహుడు, తాటకి, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, అహల్య, జనక మహారాజు, జనక మహారాజు గారి యొక్క నలుగురు కూతుర్లు, జనక మహారాజుకు నలుగురు బిడ్డలు, నలుగురు.
వాళ్ళు కూడా వస్తారా? వాళ్ళు వస్తారా?
అవును
సరే చలే కానీగా కానీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
కానీ అన్న జై బోలో రాజా రామచంద్ర మహారాజ్కి.
నేనే సంసారిని ఇందరిలో నేనే ప్రతివాతాను.
ఇందరిలో నేనే ప్రతివాదను.
ఆ చేసుకున్న మొగడు చేయబట్టి రమ్మంటే,
చేసుకున్నావాడు చేయబట్టి
చేసుకున్న మొగడు చేయబట్టి రమ్మంటే,
చేసుకున్నావాడు చేయబట్టి
ఓడ ముండ కొడక నిన్ను పొమ్మంటే నేనే సంసారిని.
నేనే ఇందరిలో నేనే ప్రతివాదను.
ఇందరిలోనా ఇందరిలోనా నేనే ప్రతివాతాను.
ఇందరిలో నేనే ప్రతివాదను.
ఏ పిల్ల,
అవు ఏమన్నావా?
ఒక్క చిన్న మాట.
ఏం మాటనే?
ఏం మాట అంటే, ఇక నేను బతక,
అవు బతకవా? అదనే అవ్వా, ఎందుకు అంత కట్టం వచ్చింది నీకు?
ఇక అసలే బతక,
ఎందుకు?
వెనక శరీరంలో పడిసావు.
ఇగో ఇగో నువ్వు సాగుబుద్ధి అవుతుందా?
ఇక నేను ముచ్చట చెప్పుతా.
ఇగో సాగుబుద్ధి అవుతుందా నీకు? ఇగో చెంచలే నీళ్ళు పోసుకొని అందులో దుంకి సాగు సాగుబుద్ధి అయితే.
ఇక పిల్లగా వట్టి వట్టిగానే లంజ కొడుకు నా మొగడు చేయబట్టే వట్టి వట్టిగానే లంజ కొడుకు చెత్త చెత్త చేస్తాడు.
అట్టుబట్టి ఏ లంజ భర్తను లంజ కొడుకు అంటారా?
లంజ కొడుకు అంటే ముద్దుగా పిలిచినట్టు.
ఓ ముద్దుగా నేర్చుకొని రావాలి అలా అందరు.
అయితే వాని జోలికి పోయినని కాదు, వాని వార్త పోయిందని కాదు, వట్టి వట్టిగానే కరువు పనికి అప్పుడు ఏమి ఎండాకాలంలో బంటాల పనికి వెండి లంజ కొడుకు
అవు అవు అట్టట్టుగానే. అవు మళ్ళా కట్టనంటావు పోటీ.
ఆ ముద్దు పిలుపు.
ఆహా ముద్దు పిలుపా.
అయితే పోయిండు.
అవు
పోయినాక ఏం చేసిన, అయ్యో మొద్దు ముండ కొడుకు మంచిగా గొడ్డు కష్టం చేసుకొని వస్తాడు అని ఏం చేసిన, కొబ్బరి నీళ్ళు పెట్టినా, మంచిగా పొయ్యి కింద కట్టెలు పెట్టినా, ఇక కాగుతానే నీళ్ళు కాగుతా అంటే నేను అనుకున్నా, అయ్యో కష్టం చేసుకొని వస్తాడు, ఆయనకు వచ్చే వరకే తానం చేసినాక బుక్కడు కూర మంచిగా రుచిగల్ల కూర చేయాలని మంచిగా ఏం చేసిన, ఎల్లిపాయ పొట్టు తీసిన, ఉల్లిగడ్డ పొట్టు తీసిన, కారపొడి రోట్లు వేసిన, ఇక గిర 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 నూరుతానా.
అవు అవుతాను. అవు అవు
నూరుతా అంటే ఎందుకంటే రుచిగల్ల వస్తువు తినాలే, గొడ్డు సాకిరి చేసేస్తాడు ముండ కొడుకు అని ఇక గిరగిర గిరగిర నూరుతానా.
మంచిగుండాలి, బలం రావాలి. అక్కడ ఇక్కడ రెండు కష్టాలే.
చల్ల చెమటలు పుట్టినాయి. పుట్టే వరకే ఇక అంతలో బంటాల పనికి పోయినోడు రానే వచ్చిండు.
వచ్చిండు.
ఏమే నీళ్ళు పెట్టినా అన్నాడు.
అవు
అన్న వరకే అయ్యా కొబ్బరి నీళ్ళు పెట్టినా ఇక పోయి తానం చేయిపో అన్నాను. అన్న వరకే ఇక కొబ్బరిలో ఆ బకెట్లో నీళ్ళు పోసుకున్నాడు. ఇక పోయి లంజ కొడుకు బట్టలు ఇప్పుకున్నాడు.
మళ్ళా కట్టినట్టు మాట ముద్దు పిలుప.
అదే ముద్దు పిలుపు. ఇక బట్టలు ఇప్పుకున్నాడు, బాత్రూంలో పోయిండు, డోర్ వేసుకున్నాడు, తానం చేస్తాను. ఇక చేస్తా అంటే ఇక ఆయన తానం చేసి వచ్చే వరకే ఇక్కడ ఇది కావాలి రుచిగల వస్తువు.
అవు గిరగిర నూరన్న.
మరి ఎందుకంటే ఆయన కడుపు నిండా తినాలే అని ఈ చేతిలో గిరగిర ఈ రోకల బండ పట్టుకున్నా గిరగిర గిరగిర తిప్పుతాన్నా, ఈ చేతికి మీది కత్త కారం లోపలికంటన్నా, గిరగిర తిప్పుతాన్నా, మీది కత్త కారం లోపలికంటాను.
అవు
లంజ కొడుకు చేసేటోడు చేయాలి నవ్వద్దా?
మళ్ళా లంజ కొడుకు అంటావు బొడ్డి.
తానం చేసేటోడు చెయ్యక ఏమే ఎన్నది రుద్దుది రావే అంటాను.
నిన్ను మరి
అన్న వరకే ఈ చేతిలో రోకల బండ ఉన్నది, ఈ చేతిలో కారం ఉన్నది.
నీ చేత కారం కారం చూస్తాను.
అయ్యో ముండ కొడుకు రాయకపోతే ఏమన్నా అనుకుంటాడో ఏమో, నేను బుద్ధి కలదాన్ని కాబట్టి ఇజ్జత్ ఎక్కువ దాన్ని కాబట్టి
ఇజ్జత్ ఎక్కువ నీకు.
ఇక నేను ఎట్లా రాయాలి, లంచ కొడుకు గిట్లా అనబట్టే.
అవు అయ్యో మళ్ళీ లంచ కొడుకుంటాను.
ఈ చేతిలో రోకల బండ ఉన్నది, ఈ చేతిలో కారం ఉన్నది. పోయే వరకే బాత్రూంలో వంగబడి ఉన్నాడు.
అవు
ఏం చేయాలి, ఎట్లా రుద్దాలి అని ఇక బుద్ధి కలదాని కానీ కాబట్టి
అవు బాగా బుద్ధిమంతురాలు అయితే సంసారం అయితే
మెడ గుండెల మీద వేసిన కాలు
నీ అంత బుద్ధిమంతురాలు ఇవి ఉన్నది.
మెడ గుండెల మీద వేసి రాకుతే లంచ కొడుకు సాప చుట్టినట్టు అత్తండి. ఇక
పాప పొట్ట రాకినట్టు రాస్తాను
ఇక అత్తంటే ఇక ఏం చేసినా వాడు ఎట్లా చూసిండో పాడుగాను, గిట్లా చూసిండో ఎట్లా చూసిండో, లంజే నువ్వు కాలుతో రాకుతావా నన్ను అనుకున్నాడో ఏమో, తిరిగింది ఎంటికలు అందుకున్నాడు.
నిన్ను నిన్ను.
అదే బాత్రూంలో ఎత్తేసి గబి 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 బట్ట సంచిని గుద్దినట్టు గుద్దిండు.
మంచి పని చేసిండు. అవు
వాయిలో ఏమన్నా తప్పున్నదా?
ఏ బో నీ అంత బుద్ధిమంతురాలు ఏది కరీంనగర్ పాత జిల్లా మొత్తం వెనుకలాడినంత.
దీంట్లో ఏమన్నా తప్పున్నదా?
ఏ నీ తప్పు లేదు, నీ నువ్వు తప్పు చేస్తావా?
లేదు కదా.
చేసి చూపెడతావు తప్పు, కానీ నువ్వు తప్పు చేయవు.
అయ్యే వరకే ఏమున్నది, ఇక సంచిని గుద్దినట్టు గుద్దిండు.
అవు గుద్ది
గుద్దినాక అయ్యో వీని జోలికి పోకపోతుంది, వీని వార్తకు పోకపోతుంది, లంచ కొడుకు చెత్త చెత్త కొట్టే ఎంతైనా నాకు మనసు ఇరిగింది.
అవు ఇప్పుడు రాయమంటే రాసిన. అవు
ఇక మనసు ఇరిగినాక ఏం చేసినా తెలుసా, ఇక కుమ్మరింటికి పోయినా.
మన తిరిగింది. అవు
పోయి మూడు రోజులు పన్నాడ
కుమ్మరాయన దగ్గర మూడు రోజులు అన్నావు.
పండుకొని కొత్తది చిప్ప తీసుకొచ్చిన.
అయితే మనే కానీ ఏడవన్నావు?
ఆగు, కుమ్మరింటికాడ మూడు రోజులు వన్నా
ఎవరన్నా గట్ల అంటారా?
నేను బాధకు
బాధకు, దెబ్బల బాధకు.
ఇక పండుకొని కొత్త చిప్ప తీసుకొచ్చిన.
అవు అవు
తీసుకొచ్చి కదా రెండో నీళ్ళు పోసుకున్నా. ఇక సత్తా ఇక నేను బతక,
కుమ్మరోళ్ళు ఇంటికి పోయి సిప్పలు వేసుకొచ్చుకొని సిప్పలే నీళ్ళు పోసుకున్నావు.
ఇక సత్తా ఇక బతక అని ఇక మంచిగా కొత్త చిప్ప తీసుకొచ్చిన.
అలా దొంగతానని.
దాని రెండే నీళ్ళు పోసి బంగవాడి చూస్తే ఏడు గోళన్నర లోతు కనిపిస్తుంది దాంట్లో.
అప్పని పంచను ఆ కుమ్మరోడు ఎంత దండోడు. ఏడు
ఏడు గోళన్నర లోతు కనిపిస్తుంది అలా.
కోళ్ళకి ఎన్ని కదా లేదా కోళ్ళకి అయ్యో ఏడు నా ఏడు నాలుగు అంటే ముప్పై కదా లోతులు.
ఎన్ని గజాలన్నా కానీ నాకు సంబంధం లేదు, ఇక నేను చావాలే, నా మొగడు చేయబట్టి నేను చావాలే అని సూచే వరకు ఇక నా సావు తప్పది అని ఏం చెప్తాను తెలుసా, కుమ్మరింటికి నేను బోదుల్లో నేనేమి చేతు,
కుమ్మరింటికి నేను పోతుల్లో నేనేమి చేతు,
కొత్త చిప్ప తెచ్చుకుందుల్లో నేనేమి చేతు,
ఉన్న సిప్ప తెత్తుకుందుల్లో నేనేమి చేతు,
దాని రెండా నీళ్లు పోతున్నా నేనేమి చేతు,
దాని నిండా నేనేమి చేతు,
బాయాన్ని నేను దురుకుదునా నేనేమి చేతు,
ఆ అయ్యాని నేను దునుకుతున్నా నేనేమి చేతు,
అత్తనన్న సావురాజుల్లో నేనేమి చేతు.
అంతనన్న సావురాజుల్లో నేనేమి చేతు.
ఏ పిల్లగా మంచిగా దాని నిండా నీళ్ళు పోసినా ఇక నా సావు తప్పుతలేదు. ఇక ఇక నేను ఎవరు కనపడా అని గిద గిద ఉరికొచ్చి దునుకుతే పదహారు ఒక్కలైంది.
తప్పుతలేదు, వాళ్ళు కనబడవు. ఏది సిప్ప సిప్ప పదహారు వక్కలైంది.
అయ్యో ఎంత పని అయిపోయా.
అబ్బా అంత గంత దండిదాని.
బావిలో సెర్రనో పడితే జనగలు కప్పలు చేపలు తింటాయని ఇట్లా చేస్తే ఇట్లా అయిపోయా. ఇక నేను బతక ఇష్టమన్నా చేసుకొని తింటా
మరి మళ్ళీ ఏం చేసినావు అని మళ్ళీ ఏం చేసినావు ఇక?
అని ఏం చేసింది తెలుసా? కొమ్మటింటికి నేను పోదునా నేనేమి చేతు,
ఆ కోమటిల్లుకు నేను వాదులో నేనేమి చేతు,
ఉడకలా బెల్లము తెత్తునా నేనేమి చేతు,
ఆ కుడకలా బెల్లము తెస్తున్నా నేనేమి చేతు,
రోట్లేసి దంచుకుంటున్నా నేనేమి చేతు,
ఆ లోటేసి తప్పుకున్నా నేనేమి చేతు,
మూడు ముద్దలు చేసుకుంటున్నా నేనేమి చేతు,
మూడు ముద్దలు చేసుకున్నా నేనేమి చేతు,
ఇష్టమాని నేను తింటున్నా నేనేమి చేతు, ఇక నన్న సౌరాదుల్లో నేనేమి చేతు.
ఇకనన్నా సాగురాజులో
పిల్లగా ఇక ఏం చేసిన
దొంగ ముండా కోమటింటికి పోయి కుడకలు బెల్లం తీసుకొచ్చుకొని దంచుకొని మూడు ముద్దలు తీసుకుంటే కమ్మగా మంచిగా బలిపత్తది కానీ సావస్తా అవే
అయితే నేను చెప్తే ఇనుగా అయ్యే వరకే ఇక ఇక నా సావు తప్పుతలేదు అని ఏం చేసిన కోమటింటికి పోయినా రెండు కిలోల కుడకలు తెచ్చుకున్నా, కిలో బెల్లం తెచ్చుకున్నా, మంచిగా రోట్టేసి మెత్తగా దంచుకున్నా, చేసుకొని మూడు ముద్దలు చేసుకున్నా పిల్లగా,
తప్పుతలేదు. అవు అవు రెండు కిలోల కుడకలు కిలో బెల్లం.
మూడు ముద్దలు చేసుకున్నా.
అవు
ఇక నా సావు తప్పుతలేదు అని అది మంచిగా తిన్న, కళ్ళు మూసుకొని తిన్నా.
మూడు ముద్దలు మొత్తం తిన్నావు.
తిన్నాక వాయి ఇక నా శరీరం నిగ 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 అవుతుంది,
మంచిగా.
నా శరీరం నిగ నిగ అవుతుంది, పక్కల పడి బొత్త జారుతుంది. అయ్యో ఎంత పని అయిపోతుంది అన్న వరకు చెర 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 అని బొత్త పెరుక్కుంటే అత్తనే ఉన్నది
అవు ఏంటిది?
బొత్త. ఇక పెరుక్కుంటా ఇక బొత్త వలిగి సత్తా, ఇక గాలి ఎక్కువ అవుతుంది కదా, ఇక నా సావు తప్పదు అని ఏం చేసిన బొత్తకు ఇట్లా తువ్వాలు కట్టుకున్నా, చేసుకొని ఇక అయిపోతుంది ఇక ఇవాళ కనపడా అని ఇక ఏం చేసిన తెలుసా?
కనబడవు. అవు
చక్కెర దూళ్ళను చూస్తున్నా నీ లంజదాన్ని,
ఆ చెట్టు కూతురు అని చూస్తున్నా
మూడు మూలలు నేను చూస్తున్నా నీ మాయదాన్ని,
నువ్వు నేను చూస్తున్నా నే మాయదాన్ని,
అడ్డగోడకు ముడ్డి పెడుతున్నా నేనేమి చేతు,
అడ్డగోడకు ముట్టి
ఏ మూడు దెబ్బలు నేను తింటున్నా నేనేమి చేతు?
మూడు దెబ్బలు నేను తింటున్నా, నేనేమి చేతు?
ఏ దెబ్బకొక్క కచ్చుగులేరా నేనేమి చేతు?
కట్టుకులేరా, నేనేమి చేతు?
ఇల్లంతా వాసనే ఉల్లో నేనేమి చేతు?
ఇల్లు వాసనే ఉందో, నేనేమి చేతు?
ఏ ఊరంతా వాసనే ఉల్లో నేనేమి చేతు?
ఊరు అంతా వాసనే ఉందో, నేనేమి చేతు?
ఇంటి కప్పులేసి పాయేరా నేనేమి చేతు?
కప్పు లేచిపోయేరా, నేనేమి చేతు?
పిల్లగా అవస్థ తట్టుకోలేక
ఆ ఇంకా వస్తుంది ఆయాలు.
అవస్థ తట్టుకోలేక సన్న సన్నగా తీసినప్పుడల్లా అడ్డ గోడ గోడ పెట్టింది. కచ్చ కూలిపోతుంది, కచ్చ కూలిపోతుంది. మాజిగోళ్ళు డప్పు మాజిగోళ్ళు డప్పులు కొడితే కినాలు కినాలు ఎట్టంటదో గట్టంటంది నా కడుపు.
అయ్యా ఇంకా కూడా వస్తుందా? అరే వాసన
అయ్యా.
అప్పుడేంది పోటీ అప్పుడేంది?
అదే అగ్గో అదే మాయ దెబ్బ.
చెప్పేసిండు.
మూడు కిలో రెండు కిలోల
నా కడుపు ఇక తప్పుతలేదు. ఇక
ఇంకా తప్పలేదు. ఇంకేం చెప్తాను?
ఇక గట్టనే ఇక ఇక రాని ఇంకా వెనక ఉంది.